ఈరోజు వీడియోలో పిల్లలు మునగాకు హార్వెస్ట్ చేస్తున్నారు. ప్రైజీ, జాయ్సీ, బ్లెస్సీ మన గార్డెన్లోని మునగాకు హార్వెస్ట్ చేస్తున్నారనమాట. చూడండి లీవ్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ మధ్య వర్షాలు వచ్చాయి, అందుకే బాగా కొంచెం ఎల్లో అయ్యాయి కొన్ని లీవ్స్. ఇంకా మిగతాదంతా కోసేస్తున్నాము. ఇంకా కోల్డ్ వెదర్ స్టార్ట్ అయిపోతుంది ఇంకొన్ని రోజుల్లో. చూడండి అన్నీ నేనైతే బకెట్స్లో వేసాను, ఫైవ్ గ్యాలన్ బకెట్స్. అండ్ ఒక చెట్టు అయితే పెద్ద ట్రాష్ క్యాన్లో ప్లాంట్ చేశాను. ఇవన్నీ three four years old seed నుంచి పెంచాను నేను. ఎంతో హెల్దీ మునగాకు మన ఇంట్లోనే పెంచుకోవచ్చు. వింటర్లో అయితే ఇండోర్లోకి పాట్స్ అన్నీ మూవ్ చేసేయాల్సి ఉంటుంది. ఈ ఫ్రెష్ మునగాకు హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా. ఇదిగో బ్లెస్సీ పాపకి ఈ చిన్న చెట్టు కింద ఉండేది వంచి కోస్తుందన్నమాట.
No.
ఆమెకు హైట్ అయితే అందదనేసి బ్లెస్సీ జాయ్సీ
Not this one.
Yeah తల్లి, యా.
Uh, it's okay.
ఇక్కడ కోస్తున్నారు ఆకుల్ని. పిల్లలు ఎంతో హ్యాపీగా మునగాకు హార్వెస్ట్ చేస్తున్నారు.
Okay. No, no, that has to be.
Thank you Blessy.